కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలానికి చెందిన అనంతోజు సాయి కిరణ్ కు 2016వ సంవత్సరంలో అనుషతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం బాబు ఆదర్శ్, ఆరాధ్యలు ఉన్నారు. వీరు గతంలో సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం కొండాపూర్ గ్రామంలో కోళ్ల ఫారం నందు కూలీగా పనిచేస్తూ అక్కడే కుటుంబంతో ఉంటూ జీవనం సాగిస్తుండేవాడు. అదే ఫారంలో పనిచేస్తున్న భార్యాభర్తలైన బట్టి శ్రీనివాస్, బట్టి సునీతతో స్నేహం ఏర్పడింది. దీన్ని ఆసరాగా తీసుకున్న మృతుడు సాయి కిరణ్ బట్టి సునీతతో అసభ్యంగా ప్రవర్తించేవాడని, దీనికి గాను సాయి కిరణ్ మరియు బట్టి శ్రీనివాస్ మధ్య గతంలో గొడవ జరిగింది అని, అందుకు గాను అక్కడ పని మానేసి మానకొండూరు వచ్చి ఒక శామిల్ నందు కూలీగా పనిలో చేరాడు. గత నెల ఏప్రిల్ 18న ఇంట్లో నుండి పనికని వెళ్లిన భర్త సాయి కిరణ్ తిరిగి ఇంటికి రాలేదని మృతుడి భార్య అనంతోజు సునీత మానకొండూరు పోలీసులకు పనికి వెళ్ళొస్తానని ఇంటికి వెళ్లిన సాయి కిరణ్ ఇంటికి తిరిగి రాలేదని, గతంలో జరిగిన గొడవల కారణంగా బట్టి సునీత, బట్టి శ్రీనివాసులపై అనుమానం ఉందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన మానకొండూరు పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు.